శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ కమిషనర్ రాష్ట్ర పన్నుల శాఖ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ కలకలం రేపాయి. ఈ మేరకు కాశీబుగ్గలోని goods service tax officer G S T O N Kishore Kumar తన కార్యాలయంలో పలాసలోని ఓ జీడిపప్పు వ్యాపారి వద్ద నుంచి లక్ష రూపాయల లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ మేరకు పలాసకు చెందిన ఓ జీడిపప్పు వ్యాపారి అదనంగా చెల్లించి పద్నాలుగు లక్షలు ట్యాక్స్ డబ్బులు ఇవ్వాలని కాశీబుగ్గలోని జీఎస్టీ కమిషనర్ కార్యాలయానికి వెళ్లారు. జీఎస్టీ ఆఫీసర్ ఎన్ కిషోర్ కుమార్ ను సంప్రదించారు. నూక కిషోర్ కుమార్ కు లంచం సొమ్ము లక్ష బుధవారం వ్యాపారి ఇస్తుండగా ఏసీబీ డీఎస్పీ బివి రమణమూర్తి సిబ్బందితో కలిసి రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. లంచం సొమ్ముతో లక్ష రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఏసీబీ డీఎస్పీ బివి రమణమూర్తి, జీఎస్టీ అధికారి నూక కిషోర్ కుమార్ జీడిపప్పు వ్యాపారికి రిటర్న్ చెల్లించకుండా లంచం డిమాండ్ చేసి తీసుకుంటుండగా పట్టుకున్నామన్నారు.
వ్యాపారి పేరు మేము తీసుకో చేయమండి.
Sir, your good name, sir?
నా పేరు రమణమూర్తి, ఏసీబీ డిఎస్పి, శ్రీకాకుళం.